హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తానండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం ఎలాంటి టిప్స్ ఫాలో అయితే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది ఏంటనేది. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి, పైన లైనింగ్ క్లాత్ పెట్టుకోండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా నేను చూపించినట్టు పెట్టుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసేసుకోండి. ఇలాగ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. లాస్ట్ కార్నర్ దగ్గర ఇక్కడ నీట్గా ఇలాగా నేను చూపించినట్టు జాయిన్ చేసేసుకోండి. నేనైతే ఓవర్లాక్ చేస్తానన్నమాట, ఎందుకంటే బాగా పల్చగా ఉంది కదా అందుకుని. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. ఇలా నేను చూపించినట్టు నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఓకేనా? ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపుకి వెళ్ళాలి. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని అంతేనండి. ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా అయిపోయింది. ఇప్పుడు రెండవ షేప్ బెల్ట్ కూడా ఇలాగ రెడీ అయిపోయింది కదా, ఇలాగ ఆపోజిట్లో రావాలన్నమాట. ఇప్పుడు మెయిన్ డాట్ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాటు, తర్వాత ఈ చంక దగ్గర నుంచి ఇటువైపుకి అంతే. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఇలా రావాలన్నమాట. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి. సో ఇది కూడా అయిపోయిందండి. షేప్ బెల్ట్ జాయిన్ చేసేసుకోండి ఇలాగా, ఏ ఫ్యా ఏ పార్ట్ ఎటు వస్తుందో చూసుకుని ఇలాగా నేను చూపించినట్టు తర్వాత మళ్ళీ ఇంకొక షేప్ బెల్ట్ కూడా అంతే. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మెయిన్ డాట్ కూడా ఇలా ఫోల్డ్ చేసేసేయండి పాదం వైపుకి. నేను ఓవర్లాక్ చేస్తాను. చేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇది ఓవర్లాక్ అయిపోయింది. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా సన్నగా వేసుకోండి, మరీ లావుగా కాదు. సో ఇక్కడ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా అంతే. ఇలా పెట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా నీట్గా. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి, మూడించుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వస్తున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, అలా డబల్ ఫోల్డింగ్ చేసేస్తే ఈ మూడించులు కాస్త ఒకటిన్నర ఇంచు అనేది బయట కనిపిస్తుంది అనమాట. ఇలాగ డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలా మొత్తం కూడాని. ఇలాగా మన వైపు ఇలా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన పెట్టేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చింది చూసారా. ఇప్పుడు ఇంకా కొంచెం కొంచెం ఎక్కువ వచ్చింది, అడ్జస్ట్మెంట్ చేసేయాలండి. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. లైట్గా కొంచెం ఎక్కువ వచ్చింది అంతే. ఇప్పుడు వచ్చేసి ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుని ఇలాగా దీనిపైన పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని లాస్ట్కి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అంతేనండి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా ఒకసారి చెక్ చేసుకోండి వచ్చిందా కరెక్ట్గానే. కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇలాగ పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి షోల్డర్కి తిన్నగా. ఇక్కడ కూడా అంతే, ఇలా పట్టేసుకుని నడుము దగ్గర ఈక్వల్గా షోల్డర్కి తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోయి సగానికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయాలి. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. లాస్ట్కి స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇదంతా కూడా ఇలా నీట్గా కట్ చేసుకోండి కూర ఉన్న క్లాత్ని, ఇలా నేను చూపించినట్టు. ఇది అయిపోయిన తర్వాత దీని మీద పెట్టేసుకోండి ఇలాగా. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి, మర్చిపోకండి, మళ్ళీ పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఇలాగ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ ఇలా నేను చూపించినట్టు.
తర్వాత నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా తీసేసుకుని వెనకాల నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి ఆది బ్లౌజ్ నుంచి. ఇది నేను కుట్టిన బ్లౌజే. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా, ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ డాట్ డాట్కి వచ్చిన చోట అదేవిధంగా అదే ఉక్స్ పట్టి ఉక్స్ పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా వెళ్ళిపోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి, అంతే. ఇప్పుడు వచ్చేసి పైపింగ్ ఎలా కుట్టుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, లేదంటే షార్ట్ వీడియోలో అయినా షేర్ చేస్తాను. ఇది అయిపోయిన తర్వాత పైనుంచి ఇలా కుట్టుకుంటే మీకు ముడతల కింద రాదనమాట. చేతితో అద్దుకోవాలి కింద పట్టి అనేది వెడల్పు ఎంతవరకు వచ్చింది ఏంటనేది. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. ఇదంతా అయిపోయిన తర్వాత ఇలాగా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అదే థ్రెడ్ని కట్ చేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర ఈక్వల్గా పెట్టుకుని హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా రెండు షోల్డర్స్ సమానంగా రావాలి, లేదంటే ఒక భుజం నిలబడుతుంది, ఇంకో భుజం జారిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. ఇలాగా ముందు రెడీ చేసుకోవాలి కదా హ్యాండ్స్. ఇక్కడ సైడ్కి అతుకులు పడతాయండి హ్యాండ్కి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. రెండిట్లకి అంతే ఇలాగా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని తిప్పేసుకుంటామే, ఇంకేమి లేదు. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి లైనింగ్ మీద పడేటట్టు ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకోండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇదంతా కూడా జాయిన్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతే. ఇది మొత్తం కూడా నేను చూపించినట్టు వీడియోలో జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి ఇలాగా. ఇక్కడ హ్యాండ్ లూజ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రెండోది కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా ఇలా పెట్టేసుకుని చూస్తున్నారు కదా, అలాగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టు కుట్టుకోండి. ఇలా లైనింగ్ మీద కుట్టు పడాలి ఇలాగా. ఓకేనా? ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. మిడిల్లో ఒక చిన్న టక్ పెట్టేసుకోండి. దీనిపైన దీనిపైన ఇదిగోండి ఈ క్లాత్ పెడతాను, ఎక్కువ పడుతుంది కదా, నా దగ్గర చిన్న బార్డర్ కట్ చేశాను కదా అదనమాట. ఇలా ఓపెన్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం ఇదంతా జాయిన్ చేసుకోండి ఇలా నేను చూపించినట్టు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు రెండోది కూడా అంతేనండి. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు రెండు సమానంగా ఉండాలి. ఇప్పుడు మనం జాయిన్ చేసేసుకుందాము హ్యాండ్స్ని. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి ఇలాగా. ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇలా నేను చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి.
ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి, రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్చు ఇలాగా, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్చు. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా, ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు ఫస్ట్ వచ్చేసి, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఇలా హ్యాండ్ లూజు ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్, ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఇలా పట్టేసుకుని ఆర్మ్ లూజు ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే, ఇలా నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా, మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా నేను చూపించినట్టు స్టిచ్ వేసేసుకోండి. సైడ్ జాయింట్కి ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో రెండో సైడ్ కూడా అంతేనండి. ఇలాగే హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. తర్వాత ఆర్మ్ లూజు ఇక్కడ ఒక మార్కింగ్, ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. తర్వాత నడుము దగ్గర ఇక్కడ ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేయండి అలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతే రఫ్ ఇచ్చేసుకుని సైడ్కి ఈ సైడ్ కూడా కుట్టు వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో ఇప్పుడు చూసుకోండి ఎంత బాగా వచ్చిందో. సో నేను చెప్పినట్టు కట్ చేసి కుడితే మీకు కూడా ఇంతే బాగా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో రౌండ్గా హ్యాండ్ దగ్గర. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.